కాలభైరవుడు అనగానే ప్రతి వారికి కాశీ గుర్తొస్తుంది. కాశీ కాలభైరవుడనే, కాశీకాపురాధినాథ కాలభైరవం భజే. ఆదిశంకర భగవత్పాదులు వారు ఉన్నారే, వారు ఏది వ్రాసినప్పటికి కూడా అది అలా స్థిరంగా నిలబడిపోతుంది మనకి. కాలభైరవ అష్టకం వారు రచించినది ఇంచుమించు హిందువైన ప్రతివాడికి ఈ అష్టకం మాత్రం తెలుసు. కానీ కాలభైరవుని యొక్క స్వరూపము, తత్వము చాలా విస్తారంగా ఆగమాల్లో, ఇతర శాస్త్రాల్లో చెప్పబడుతున్నది. కాశీ ఖండంలో మాత్రం స్కాంద పురాణాంతర్గత కాశీ ఖండంలో కాలభైరవ ఆవిర్భావ ఘట్టం చాలా దివ్యంగా వర్ణింపబడి ఉన్నది. ఇంకా శివపురాణంలో కూడా కాలభైరవ స్వామి యొక్క ఆవిర్భావ విశేషం ఇంచుమించు ఒకే విధంగా ఉన్నప్పటికీ కించిత్ భేదాలతో ఉంటుంది. తత్వతః మాత్రం ఒకటే విషయం చెప్తూ ఉంటుంది. ఇది కాకుండా భైరవ తత్వం ఒకటి ఉన్నది. ఈ భైరవ ఉపాసన, భైరవ సంప్రదాయం భారతదేశంలో అనాదిగా ఉన్నటువంటి అంశం. ఆగమాల్లో భైరవ మంత్రములు చాలా చెప్పబడుతున్నాయి. భైరవ ఉపాసన అనొక విశేషమైన ఉపాసన ప్రక్రియ.